ఈరోజు తూప్రాన్ మున్సిపాలిటీలోని పదకొండవ వార్డులో మరి దాదాపు రెండు సంవత్సరాల క్రితం పెట్టినటువంటి సిఎంఆర్ఎఫ్ ఫైల్స్ని మరి ఈరోజు చెక్కులు రావడం జరిగింది ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి. మరి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. కానీ గతంలో గత ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ మరి వచ్చేటివి. మరి నేడు సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ మరి వల్ల పదివేలు పన్నెండు వేలు ఈ విధంగా మరి కేవలం తొవ్వ ఖర్చులకు దారి ఖర్చులకు కూడా రాకుండా మరి ఈ ప్రభుత్వం పిసినారితనాన్ని అవలంబిస్తూ ఉంది. దయచేసి పేదల పట్ల మరి ఈ యొక్క ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వం మరి పేదల పట్ల ఈ యొక్క సీఎం సహాయ నిధి నుండి ఇంకా కొంచెం ఎక్కువ మరి పేదలకు సహాయం పొందే ఆర్థికంగా వెసులుబాటు కలిగే విధంగా మరి పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుండి మరి పూర్తిగా రైతులు అన్నమో రామచంద్రాన్ని హరిగోసపడతా ఉన్నారు. మరి చివరి కళ్ళాల్లో మరి ఒక్కొక్క కళ్ళంలో ఐదు నుంచి ఆరు ఆరు ఏడు లారీలు అయితే అయిపోతుంది. మరి రోజు మరి ధాన్యం తడిచి ముద్దయితా ఉన్నది, మొలకలు వస్తూ ఉన్నాయి. రైతులకు ఒక పక్క ఆరబెట్టడము, వర్షం పడడం మళ్ళీ కుప్ప చేయడము, మరి నింపిన భారతాన్ని కూడా రాకపోవడము, లారీలు పంపకపోవడం. మరి కాంగ్రెస్ నాయకులు మరి కేవలం వాట్సాపుల్లో మరి గ్రూపుల్లోనే కనిపిస్తూ ఉన్నారు తప్ప మరి ఎక్కడైనా లారీలను రైతుల కోసం మరి చివరి ధాన్యపు గింజను కూడా తీసుకోపోయే విధంగా తొందరగా మరి వాళ్ళు ఏ ఒక్క ప్రభుత్వ తరపున కానీ కాంగ్రెస్ నాయకులు కానీ మరి కల్లాలకు వెళ్లకుండా కేవలం వాట్సాప్లకే పరిమితం అవుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. ఈ రోజుకైనా కూడా చివరి రోజుల్లో ఉన్న రైతుల కష్టాలను మరి ధాన్యం గింజలు తీసుకొచ్చే విధంగా లారీలను తొందరగా పంపే విధంగా చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ నాయకులను మరి కోరుతా ఉన్నాను. అలాగే దారుణమైనటువంటి విషయం ఏంటంటే ఈ పదకొండో వార్డులో మొన్న అకాల వర్షాలకు పిడుగుపాటుకు అభం శుభం తెలియని ఇద్దరి బాలురు మరి చనిపోతే మరి వారి కుటుంబాలకు కనీసం ఒక కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రభుత్వం తరఫున వచ్చి ఓదార్చిన నాయకులు లేరు. వారికి ఏదో ఇంత మరి ధైర్యం చెప్పినటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వంలో లేవు. మరి ఇన్ఛార్జిగా చెప్పుకునే నాయ నర్సారెడ్డి గారు కనీసం మీరు జేబులకే లేకపోయినా మరి వారికి ప్రభుత్వం తరఫున ఏమైనా సహాయం వస్తే మరి కుటుంబాలకు ఎంతో కొంత మరి వెసులుబాటు జరుగుతుందని ఈ సందర్భంగా నర్సారెడ్డి గారిని మరి ఆ పేదింటి పిల్లలను మరి వారి కుటుంబాలను మరి ఆదుకోవాలని ప్రభుత్వం తరఫున వే మా ఈ యొక్క పదకొండవ వార్డు ప్రజల తరఫున చనిపోయిన కుటుంబం తరఫున నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను నర్సారెడ్డి గారు, దయచేసి ప్రభుత్వం తరఫున వచ్చే ఎలాంటి ఆపద్ బాంధవ్ స్కీమ్ కానీ ఇంకేదైనా కూడా వారికి ఇప్పించాలని కోరుతూ మరి గౌరవ మరి మా ప్రతాప్ రెడ్డి గారు మరి అధికారంలో లేకపోయినా కూడా ఆయన వచ్చి మరి మా పార్టీ తరఫున, ప్రభుత్వం తరఫున, కేసీఆర్ గారి తరఫున వచ్చి వారికి చనిపోయిన వారి కుటుంబాలకు ఒక పది పది వేల రూపాయల ఆర్థిక సాయం చేసింది, ఏ అధికారంలో లేకపోయినా. మరి మా పార్టీ మా నాయకులకు ఉన్నటువంటి చిత్తశుద్ధి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేకపోవడం మరి సిగ్గుచేటు. కాబట్టి దయచేసి ఇకనైనా కాంగ్రెస్ పార్టీ నాయకులు కేవలం మరి వాట్సాప్లకే పరిమితం కాకుండా ప్రజల సమస్యల పట్ల మరి నీళ్లు లేవు, కరెంటు లేదు, రైతులకు హరిగోసపడతా ఉన్నారు, వీటన్నిటిపైన దృష్టి పెట్టి మరి సరి అయినటువంటి పరిపాలన చేయాలని సందర్భంగా నర్సారెడ్డి గారిని కోరుతూ, దయచేసి ఆ పిల్లల తరఫున మరొక్కసారి మిమ్మల్ని హంబుల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను నర్సారెడ్డి గారు, దయచేసి ప్రభుత్వం తరపున మీరు ఎట్లా ఇవ్వకపోయినా పర్వాలేదు, ప్రభుత్వం తరపున మీరు అధికారంలో ఉన్నారు, మరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ అంటున్నారు కాబట్టి దయచేసి ఆ పేద కుటుంబాలను ప్రభుత్వం తరపున ఆదుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై హరీష్ అన్న.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.